ఎక్సైటింగ్, ఎవరెవరు కలుస్తారా, ఎవరిని చూస్తామా అని. ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, కొంచెం ఎక్సైటింగ్ గా ఉంది. ఎవరెవరు వస్తారా ఏంటి, అసలే అక్కడ ఏం జరుగుతుంది కూడా ఏం తెలీదు, చూడాలి వెళ్ళిన తర్వాత.
హలో అండి, తమ్నేల్ చూశారు కదా, YouTube creators meetup conduct చేశారు YouTube ఛానల్ వాళ్ళు. ఇది నానక్రామ్ గూడలో ఉంది, గూగుల్ స్పేస్ బిల్డింగ్. లోపలికి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. ఇక్కడ వెరిఫికేషన్ చేసి లోపలికి పంపిస్తున్నారు. ఇది గూగుల్ ఆఫీస్ అండి. లోపలికి వెళ్ళడానికి మాకు ఒక కోడ్ పంపించారు. ఆ కోడ్ చూపిస్తే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు. ఆ తర్వాత మా హ్యాండ్కి ఒక బ్యాడ్జు, మా పేరుతో ఐడి క్రియేట్ చేసి ఇచ్చి మమ్మల్ని లోపలికి పంపించారు. నా హ్యాండ్కి అయితే స్టాంప్ వేశారు. ఒక్కరికి బ్యాడ్జ్ పెడతారనమాట. అలాగే ఇక్కడ ఫొటోస్ దిగడానికి ఇలా ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మా వీడియోస్. అదేవిధంగా ఇక్కడ వేరే క్రియేటర్స్ కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంకా పక్కనే ఫుడ్ సెక్షన్ ఉంది, వెళ్ళండి అని అక్కడి వారు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, టేబుల్ని ఎంత అందంగా డెకరేట్ చేశారో. చెక్క బొమ్మలతోని అలాగే ఫుడ్ ఐటమ్స్తోని చాలా అందంగా డెకరేట్ చేశారు ఇక్కడ. ఇంక మేము జస్ట్ కాఫీ అడిగామండి. ఇక్కడ వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరినీ, చక్కగా మాట్లాడుతున్నారు, ఏం కావాలో అడిగి తెలుసుకుంటున్నారు. నేను రెండు కాఫీ చెప్పాను. అలాగే కాఫీ తీసుకొని రెండు షుగర్ ప్యాకెట్స్ తీసుకొని ఇక్కడ నుంచి టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. నాకు అక్కడ లక్ష్మీ ఛానల్ శ్రీను గారు కనిపించారు.
మీ వీడియోస్ కూడా చాలా బాగుంటాయండి.
కాఫీ తాగాక అక్కడి నుంచి బయలుదేరి కొలాబరేట్ హాల్కి వెళ్ళాము. ఒక్కొక్కరుగా వస్తున్నారు. మేమంటే హైదరాబాద్ కాబట్టి దగ్గరే, తొందరగా వచ్చాం. కానీ చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని కొంచెం టైం అయితే పట్టింది. ఒక్కొక్కరుగా వస్తున్నారు. YouTube షార్ట్స్ మేనేజర్ పీయూష్ గారు షార్ట్స్ ఎలా పెట్టాలి, వైరల్ ఎలా అవుతాయి అని కొన్ని ఇన్ఫర్మేషన్ వర్డ్స్ అయితే చెప్పారు. ఆ తర్వాత హోస్ట్ ప్రవళిక గారు ఇంకా the kurta bye Vividh గారు కాసేపు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో ఎంటర్టైన్ చేశారు.
Have been doing all through. I think this is the best thing ever, having all of you together being collaborated here. We will foster collaborations, we will promote everything possible on this, in this world. So um, let me get uh, quickly talk, talking to you. Hi dear, what's your name?
Feel free to stop me, ask questions. I'll come over to you, I'll give you the mic, you can ask me whatever you feel like. Uh, but let me start with first, can I get a clicker?
पत्ता कंजूसी जरा भी नहीं है, दूसरा दबा दबा। अगर तेरे को तीखट अच्छा लगा तो एक मिर्ची लंबा काट के अंदर, ये कड़ी पत्ता का फ्राई ऊपर वाला अंडे पे जो कच्चा है और उसको उल्टा खा के देख, नहीं अच्छा लगा तो आके मेरे मुंह पे थूकना है।
Okay. Did you, did you, have you seen that viral video? Ja- Jackie Shroff's viral video? Okay, so Jackie Dada made that video and then he's been doing all, all kinds of stuff ever since then. But I really like the kar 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 thing. But what really happened is the creator here, who's a cooking creator, they picked up a viral video.
Hello creators, అందరికీ నమస్కారం. Yes, it's fun. Already fun here. You're here. Come on, over to you.
Over to me here. Huh?
Ah, yes, yes.
Uh, thank you, thank you so much for having me here, guys. Uh, you guys had a good session before this? Huh? Huh? You met Pravalika? Huh? You met the YouTube team, the lovely folks here. Huh? I think it's going to be a fun time here uh, at the event. I'm excited. I'm super duper excited. And I hope you guys are having lots of fun. I think we have lots of things planned for you guys here uh, for the next hour or so.
నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి వీడియో చూసి కూడా నాకు కామెంట్స్ పెడుతున్నారు చాలా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు కూడా అచ్యుత నువ్వు చేసి చాలా మంచి పని చేస్తున్నావమ్మా, నిన్ను చూసి మేము కూడా చేయాలనుకుంటున్నామమ్మా.
తర్వాత మా తోటి యూట్యూబర్స్ని కలిసి మాట్లాడాము. అందరూ కొత్తగా ఉన్నారు, ఫస్ట్ టైం అందరినీ కలవడము, కానీ చాలా హ్యాపీగా అనిపించింది. అందరినీ YouTube వీడియోలలో చూడడమే కానీ డైరెక్ట్గా ఎవరిని చూడలేదు కదా, అందరినీ చూడడం ఇదే ఫస్ట్ టైం. అలాగే అచ్యుత గారు కూడా పరిచయం అయ్యారు. వారు ఫ్రెండ్లీగా మాట్లాడారు. పరిచయం ఉన్న వ్యక్తితో ఎలా మాట్లాడతామో సేమ్ అలానే మాట్లాడారు. ఇంకా కొంతమందితో అంటే అన్నోన్ యూట్యూబర్స్తో కలిసి ఒక వీడియో తీసుకోవాలి అని టాస్క్ ఇచ్చారు. మేము కూడా చేశాము.
చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలి, ఫ్యాన్ ఓకే కానీ రగ్గు ఉండాలి, కలదొబ్బాయి కానీ ఆ ఫోన్ చూడాలి, మళ్ళీ ఫోన్లోనే సైట్ పోయి టిప్స్ చూడాలి.
ఇదే మేము తీసిన కొలాబరేట్ వీడియో. కాకపోతే సాంగ్ పెడితే పెద్ద వీడియో కదా, క్లైమ్ పడుతుందని సాంగ్ పెట్టలేదు. మా ఆయనతోని సాంగ్ పాడించాను. కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళు భయపడద్దని చెప్పండి పిల్లల్ని. ఇంకా చివరగా క్రియేటర్స్ అందరితో కలిసి గ్రూప్ ఫొటోస్, వీడియోస్.
ఇంతకుముందు ఈ కొలాబరేషన్ మీటప్లు ముంబైలో జరుగుతుండే, కానీ కొత్తగా హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. గ్రేట్ కదా. Four months back first time meetup program జరిగింది. ఇది సెకండ్ టైం హైదరాబాద్లో కాబట్టి ఎక్కువగా తెలుగు వాళ్ళే వచ్చాం. ముంబైలో అయితే అసలు అందరు హిందీ వాళ్ళే ఉంటుండే, ఒక్కరు కూడా పరిచయం లేకుంటుండే. హైదరాబాద్లో కాబట్టి చాలామంది డైలీ చూసే వ్యక్తులే కనిపించారు. యూట్యూబ్లో డైలీ కనిపించే వాళ్ళే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇప్పుడు లంచ్ చేయడానికి వచ్చాము. ఇప్పుడు టైం టూ థర్టీ అవుతుంది. లంచ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి. మా ప్రోగ్రామ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక గ్రూప్కి మీటింగ్ ఉందంట. చివరగా అందరికీ YouTube తరపు నుంచి గిఫ్ట్ ప్యాక్ అయితే ఇచ్చారు. ఈ బ్యాగ్లు ఇచ్చారు అందరికీ. ఇంకా బయటికి వచ్చేసాము. నెక్స్ట్ ఇంకొక ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా. ఇంకా ఈ బ్యాగ్లో ఏముందంటే ఒక YouTube క్యాపు, అలాగే ఒక బుక్కు, మనం ఏమన్నా వీడియోస్ గురించి రాసుకోవడానికి, స్క్రిప్ట్ రాసుకోవడానికి, అలాగే ఒక YouTube పెన్. ఇంకింటికి బయలుదేరిపోయామండి. Okay, bye friends.